గ్రామాన్ని దర్శించడానికి, మీతో కలిసి దేవుని యొక్క మాటలు చెప్పడానికి దేవుడు నా ఎడల చూపిన కృపను బట్టి ఆ దేవాతి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. Praise Lord, hallelujah. ప్రియ స్నేహితులారా, ప్రపంచంలో జరుగుతున్నటువంటి యొక్క సంఘటనలు ప్రపంచ దేశాల నుంచి గ్రామ ప్రజల దాకా, దేశ అధికారుల దగ్గర నుంచి చిన్న మారుమూల ప్రాంతంలో చిన్న యొక్క వ్యక్తుల దాకా కూడా ప్రపంచంలో జరుగుతున్న సంఘటనల గురించి మాట్లాడుకుంటున్నారు. అంటే ఆ విధంగా ప్రపంచం కదిలింది. మరి ఇవన్నీ దేనికి సూచన? ఇవన్నీ దేని నిమిత్తం జరుగుతున్నాయి? దేవుని వాక్యం సెలవిస్తుంది, తన సేవకులైనటువంటి యొక్క ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ఈ భూమి మీద ఆయన ఏదీ చేయడు. యేసు క్రీస్తు రెండో రాకడ ధ్వని ప్రపంచ వ్యాప్తంగా వినబడుతుంది. ఆయన చిత్తానుసారంగా సమస్తమును సమకూర్చి జరిపిస్తున్నాడు. ప్రియ స్నేహితులారా, మళ్ళీ చెప్తున్నా, ఇంతవరకు మనం ప్రార్థనలకు వెళ్ళాం, దేవుని వాక్యాన్ని విన్నాం, రక్షణ పొందాం, బాప్తిసం పొందాం, ఒక నిరీక్షణతో ఉన్నాం. ఆ నిరీక్షణను మనం ఎదుర్కొనబోతున్నటువంటి సమయం మన ముందుంది. ఆయన రహస్య రాకడకు సమీపం. ఆ యొక్క రాకడకి దేవుడు ప్రపంచాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఈ ప్రపంచాన్ని అంతటిని ఏకతాటిపైకి నడిపిస్తున్నాడు. ప్రియ స్నేహితులారా, నేను మళ్ళీ చెప్తున్నా, యేసు క్రీస్తు రెండో రాకడ ధ్వని ప్రపంచ వ్యాప్తంగా వినబడుతుంది. ఎవరైతే ఆయన రాకడ కోసం సిద్ధపడతారో, Praise the Lord. ప్రియ స్నేహితులారా,
బ్యాటరీలు అయిపోయినట్టు ఉంది. నీకు దానిలో ఉంది.